నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం ఏల్చూరు గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య కార్యక్రమాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. సైడు కాలువ నుంచి మురుగు తీసి ఊరికి దూరంగా పారవేయటం గ్రీన్ అంబాసిడర్స్ అనగా హరిత రాయబారుల ద్వారా చెత్త గ్రామంలో ప్రతి ఇంటి నుంచి చెత్తను సేకరించి తడి పొడి చెత్తగా విభజించి ఊరు బయట ఉన్న సాలిడ్ హెల్త్ ప్రాసెసింగ్ సెంటర్ వద్దకు చేర్చటం, అక్కడ వర్మీ కంపోస్ట్ తయారు చేయటం, వాటి నుండి రెవెన్యూ జనరేటర్ చేయడం జరుగుతుందని ఏల్చూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి ఎంవి పూర్ణచంద్ తెలిపి ఉన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు దుద్దెల గాలి అయ్యగారు పాల్గొని అన్నారు.
మాగులూరు మండలం ఏల్చూరు గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య కార్యక్రమాలు మొదలైనవి. ముడుక మురుగు కాలువల నుంచి సిల్ట్ తీసేయటం జరుగుతుంది. మరలా తర్వాత ఆ సిల్ట్ని గ్రామానికి దూరంగా పడవేయటం జరుగుతుంది. గ్రామంలో పారిశుద్ధ్య కార్యక్రమాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. గ్రీన్ అంబాసిడర్లు పది మంది ఉన్నారు. తడి పొడి చెత్తగా విభజించి ఆ మొత్తాన్ని గ్రామం బయట ఉన్న ఎస్డబ్ల్యూపిసి షెడ్ అంటే సాలిడ్ వెల్త్ ప్రాసెసింగ్ సెంటర్ వద్దకు తరలించడం జరుగుతుంది. జరిగినాక అక్కడ పొడి చెత్తను మనం గాజుకి గాజుగా, ఇనుముకి ఇనుముగా, కాగితాలకు కాగితాలు, అట్టపెట్టెలకు అట్టపెట్టెలు, ఈ విధంగా పొడి చెత్త వాటిని తీసుకెళ్ళి మళ్ళీ మనము కంపోస్ట్ తయారు చేయడం జరుగుతుంది. వర్మి వామ్స్ ఉన్నాయి. వర్మి వామ్స్ తోటి వర్మి పిట్స్లో వేసి ముందుగా ఎరువును వేసి తర్వాత మన తడి చెత్త ఆల్రెడీ సెమీ కంపోస్ట్ తయారు చేసుకున్న తడి చెత్తను అక్కడ వేసి అక్కడ నుంచి మనం వర్మీ కంపోస్ట్గా తయారు చేయడం జరుగుతుంది. ఈ విధంగా తయారు చేసినాక వర్మీ కట్టి దాన్ని నుండి రెవెన్యూ జనరేట్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా తడి చెత్తను మనం నాడిపిట్స్లో వేసి సెమీ కంపోస్ట్ తయారు చేయటం జరుగుతుంది. సెమీ కంపోస్ట్ తయారు చేసే ప్రాసెస్లో ఆ సెమీ కంపోస్ట్ పైన మనం ఆకుకూరలు లాంటివి పెంచుకోవటం జరుగుతుంది. నాడెపిట్లో సెమీ కంపోస్ట్ రెవెన్యూ జనరేట్ చేయటం జరుగుతుంది. మన గ్రామ అభివృద్ధికి తోడ్పడుతుంది. అదేవిధంగా మన గ్రామంలో ఎక్కడైతే చెత్త వేస్తున్నారో ఆ చెత్త వేసే ప్రాంతాల్లో మనకి కుండీలను ఏర్పాటు చేయటం జరిగింది. చెత్త కుండీల్ని డస్ట్బిన్స్, పెద్ద పెద్ద డస్ట్బిన్స్ అరేంజ్ చేయటం జరుగుతుంది. ఆ డస్ట్బిన్స్లో మాత్రమే చెత్త వేయాలి. గ్రామ వారి మీద ఐదు వందల పెనాల్టీ కూడా వేయటం జరుగుతుందని గ్రామ పంచాయతీ తరఫున తెలియపరచుకుంటున్నాము.